రైట్, ఇదే అంశంపైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మన్యం కోటేశ్వరరావు గారు. కోటేశ్వరరావు గారు నమస్కారం అండి.
నమస్తే.
సరే, ఇప్పుడు వంద శాతం టారిఫ్స్ విధిస్తానంటూ ట్రంప్ చెప్పడం వెనుక మతలబ్ ఏంటంటారు?
ట్రంప్ గత కొద్ది నెలలుగా చేస్తున్నటువంటి వివిధ ప్రకటనలు వాటన్నిటినీ చూసినప్పుడు ప్రపంచ దేశాలన్నింటినీ అదిరించి బెదిరించి లొంగ తీసుకోవాలనేటువంటి ప్రయత్నం కనిపిస్తూ ఉంది. గతంలో రెండు వందల యాభై శాతం వరకు చైనా మీద పన్నులు విధిస్తానని ఇదే ట్రంప్ చెప్పాడు. ఇప్పుడు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారు కనుక వంద శాతం అని చెప్పేసి చెప్తున్నాడు. ప్రస్తుతం తాత్కాలికంగా రెండు దేశాల మధ్య కుదిరిన సంధి మేరకు ముప్పై శాతం పన్నులు అమలు జరుగుతున్నాయి అటువైపు ఇటువైపు. అయితే అంతిమంగా ఒక ఒప్పందం కుదుర్చుకోవడానికి మ్యాడ్రిడ్ లో సమావేశం కాబోతుండగా జరిగినటువంటి ఈ పరిణామాన్ని యావత్ ప్రపంచం కూడా చూస్తూ ఉంది అనేది మనం గమనించాలి. అమెరికా చెప్పినట్టు నడవడానికి లేదా అమెరికా ఆదేశాలకు తలొగ్గటానికి చైనా సిద్ధంగా లేదు అనేటువంటిది ఈ తాజాగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి చైనా ప్రారంభించినటువంటి దర్యాప్తులో ఉన్నటువంటి సందేశం. ఇది అమెరికాకి ఖచ్చితంగా సరిగ్గా మ్యాడ్రిడ్ సమావేశానికి ముందు చైనా ఈ విధమైనటువంటి సందేశం ఇచ్చిందంటే, డొనాల్డ్ ట్రంప్ నీ పప్పులు ఉడకవు, మర్యాదగా లొంగు, లేకపోతే ఇద్దరికి ఉపయోగకరమైనటువంటి అంటే రెండు దేశాలకి ప్రయోజనకరమైనటువంటి ఒప్పందానికి రావాలి, లేకపోతే మీ సంగతి మేము కూడా చూస్తామనేటువంటి సందేశం దీనిలో ఇముడుందనేది మనం చెప్పుకోవచ్చు.
కోటేశ్వరరావు గారు, ఇప్పటికే చైనాకు రష్యా నమ్మదగిన మిత్రుడు. అలాంటిది అమెరికా మాటలు విని చమురు కొనుగోలుపైన వెనక్కి తగ్గుతుంది అంటారా?
ఇప్పటి వరకు గతంలో కూడా ఇదే ఆంక్షలు విధించింది. రష్యా నుంచి చమురుని సరఫరా చేసేటువంటి ఓడల యజమానులను కూడా డొనాల్డ్ ట్రంప్ బెదిరించిన సంగతి మనకు తెలిసిందే. అయినప్పటికీ భారతదేశం కానీ చైనా కానీ ఆ విధమైనటువంటి బెదిరింపులకి లొంగలేదు. లొంగకపోగా గతం కంటే ఎక్కువ మొత్తంలో చమురుని లేదా ఇతర వస్తువుల్ని చైనా రష్యా నుంచి కొనుగోలు చేస్తున్నారనేటువంటిది మనకి స్పష్టంగా అంకెలు చెప్తున్నాయి. ప్రభుత్వాలు ప్రభుత్వాధినేతలు కూడా చెప్తున్నారు. గతంలో కొంచెం నసిగినట్టుగా చెప్పినా కానీ ఇప్పుడు ట్రంప్ తోటి అమీ తుమ్మి తేల్చుకోవడానికి మన నేతలు ఉన్నారనేటువంటి మనకి కనిపిస్తా ఉంది. ఇప్పుడు చైనా ప్రారంభించినటువంటి యాంటీ డంపింగ్, అదేవిధంగా వివక్షాపూరితమైనటువంటి వ్యాపార లావాదేవీల గురించి చైనా సవాల్ చేస్తా ఉంది. ఇది ఇప్పుడు అంటే దర్యాప్తు ప్రారంభించడం అనేటువంటిది ఇప్పుడు జరిగినప్పటికీ ఈ వివాదాలన్నింటినీ కూడా చైనా ఎప్పటి నుంచో అమెరికా తోటి ప్రస్తావిస్తూ ఉంది. మీరు ఒకవైపు ఇలాంటి పనులు చేస్తూ మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు అనేటువంటిది చైనా దగ్గర ఉన్నటువంటి వాదన. ఏమిటి, చైనాకు అవసరమైనటువంటి చిప్స్, సెమీ కండక్టర్స్ వీటిని సరఫరా చేయకుండా అమెరికా ఇరవై మూడు కంపెనీల మీద అమెరికాలో ఆంక్షలు విధించింది. చైనాకి మీరు చైనా కంపెనీలకు కానీ చైనా ప్రభుత్వానికి కానీ వీటిని మీరు విక్రయించకూడదు అనేటువంటిది. ఇది దాన్ని చైనా సవాల్ చేసింది. ఇది ఫెయిర్ అంటే న్యాయమైనటువంటి వ్యాపార లావాదేవీ కాదు ఇది అని చెప్పేసి దాని మీద ఒకటి. రెండోది, అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి చిప్స్ మీద మూడు వందల శాతం లాభాన్ని అమెరికా ఆర్జిస్తూ ఉంది. ఉత్పత్తి ఖర్చు కంటే ఇది చాలా ఎక్కువ. అందుకని దీని సంగతి ఏమిటి, ఎందుకని ఉత్పత్తి ఖర్చు కంటే ఇంత మొత్తాన్ని మీరు మేము ఎందుకు చెల్లించాలి అని చెప్పేసి రెండో అంశం మీద చైనా దర్యాప్తు ప్రారంభించింది. మరి దీని గురించి మాడ్రిడ్ లో అమెరికా ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏమి సమాధానం చెప్తారు, లేకపోతే మరింత ఘర్షణాత్మక వైఖరికి పాల్పడతారా, ఏం జరుగుతుంది అన్నది మనం చూడాల్సి ఉంది.
కోటేశ్వరరావు గారు, ప్రస్తుతం డొనాల్డ్ ట్రంప్ చైనాను భయపడుతున్నారా, భయపెడుతున్నారా?
డొనాల్డ్ ట్రంప్ భయపడుతున్నాడు. ఆ భయాన్ని కనిపించకుండా జనాన్ని భయపెడుతున్నట్టు కనిపిస్తా ఉంది.
ఓకే.
ఎందుకు అంటే డొనాల్డ్ ట్రంప్ కి అంతర్గతంగా అమెరికాలో అమెరికా తాను దిగుమతి చేసుకునేటువంటి వస్తువుల మీద ఎంత పన్ను విధిస్తే అంత మొత్తాన్ని చెల్లించాల్సింది అమెరికాలో ఉన్నటువంటి వినియోగదారులే. అక్కడ ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్ ఎవ్వరు కూడా తమ లాభాలని తగ్గించుకోవడానికి సిద్ధంగా లేరు. ఒకవేళ ఎవరైనా ఎంతో కొంత లాభాలు కనుక తగ్గించుకున్నట్లయితే ఆ మేరకు ట్రంప్ ప్రభుత్వం నుంచి కాంపెన్సేషన్ పొందడానికి ఏదో ఒక రూపంలో రాయితీలు పొందడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు తప్ప, అంటే అల్టిమేట్ గా ప్రజలైనా చెల్లించాలి, లేకపోయేట్లయితే ప్రజల నుంచి వసూలు చేసినటువంటి పన్నులతో వచ్చినటువంటి రాబడి నుంచి బిజినెస్ పర్సన్స్ కి రాయితీలన్నా ఇవ్వాలి. ఏ విధంగా చేసినప్పటికీ అది అమెరికాలో కొత్త సమస్యలను సృష్టిస్తుంది. అమెరికా అప్పుని మరింత పెంచుతుంది. అమెరికా వినియోగదారుల మీద మరింత భారాలు పెరుగుతాయి, ధరలు పెరుగుతాయి. ఆ ధరల పెరుగుదల అనేటువంటిది మళ్ళా వస్తు వినియోగం మీద ప్రతికూల ప్రభావం పడుతుంది. ప్రతికూల ప్రభావం పడిన తర్వాత అది మరొక అంటే ఒక విషవలయం లాగా పరిణమించేటువంటి స్థితి అమెరికాలో ఉన్నది. ట్రంప్ ఇప్పుడు ప్రకటించినటువంటి పన్నులన్నింటినీ గనక నిజంగా అమలు జరిపేట్లయితే డిసెంబర్ నాటికో జనవరి నాటికో అమెరికాలో మాంద్యం తలెత్తేటువంటి అవకాశం ఉంది. మాంద్యం తలెత్తడం అంటే ఏమిటి?
హ్మ్.
దుకాణాల్లో సరుకులు ఉన్నా కానీ కొనుగోలు చేసేటువంటి వాళ్ళు జనం ఉండరు. కొనుగోలు చేసిన ఒకటో అర రోజువారీ నిత్యావసర వస్తువులను కొనుగోలు చేయడం తప్ప గతంలో మాదిరి కొనుగోలు చేసేటువంటి అవకాశం లేకపోవడం. అందువల్ల అటువంటి హెచ్చరికల నేపథ్యంలో ఇప్పుడు ట్రంప్ ఏదో విధంగా ఇతర దేశాలను బెదిరించి తమ దేశానికి పెట్టుబడులను తెచ్చుకోవడంతో పాటు తమ వస్తువుల్ని ఇతర దేశాల మీద రుద్దేందుకు ప్రయత్నిస్తున్నాడు అన్నది మొత్తంగా ఉన్నటువంటి సారాంశం అని చెప్పుకోవచ్చు.